Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం Red Soil పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకునే ముందు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. అది కూడా only site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా నేను వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ ఏదైతే చూస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి Red Soil, ఎర్ర పొలము. టోటల్ ల్యాండ్ వచ్చేసి పది ఎకరాలు ఉంది. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. లొకేషన్ చూసుకుంటే Chinthapally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. తెలంగాణ న్యూ పాస్ బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. Crystal clear title and crystal clear property. Hyderabad నుంచి మనం డిస్టెన్స్ చూసుకుంటే తొంభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి ముప్పై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఓన్లీ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ తీసుకున్నందుకు ఛార్జెస్ కూడా ఉంటుంది అనమాట. ఓకేనా? వన్ సిఆర్ బిలో అయితే two percent, one C R up పైన అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేషన్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ కోసం సెర్చింగ్ చేస్తే మన ఛానల్ని షేర్ చేయండి. అలాగే మన కాంటాక్ట్ నెంబర్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? టోటల్ ల్యాండ్ వచ్చేసి Red Soil పది ఎకరాలు, ఎకరం వచ్చేసి ముప్పై లక్షలు. Thank you thank you for watching this video friends.